పిల్లలు దూరంగా ఉండాలి, పిల్లలు దూరంగా ఉండాలి, పిల్లలు దూరంగా ఉండాలి. మామూలు శ్రీనివాస్ రెడ్డి గారు, అచ్చంపేట అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదకొండు ఒక వారు రెడీ చేసుకోవాలి. వేదిక వారు. ఆహా, లైన్ చూసుకోవాలి. చేయతలని మొదటి రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మామల్ల శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట, మీరు దూరంగా ఉండాలి, అవతల దూరంగా ఉండాలి. బాబు జాగ్రత్త, అవతల ఎవరు పోవద్దు. టీమ్స్ ముందు చూసుకోవాలి, ఎవరు పోవద్దు. అయ్యా తాత పట్టుకో. అయ్యా మీరెవరు వస్తున్నారు? అయ్యా కొరడా తీసుకోవాలి, కొరడా తీసుకోవాలి, తాడు కొట్టద్దు, అట్లా కొట్ట కాదు, తీసుకోకపోతే పక్కన వేయడమే. ఇదే కొరడా వద్దు, ఇదిగో ఇక్కడ కొరడా తీసుకో, కాదు చేయాలి, కాదు చేయాలి నువ్వు. సీను రమేష్ గారు కొరడా తీసుకో, కొరడా తీసుకో, కాదు చేయాలి. ఒక్క చూపుతూ ఆహా ఆహా దూరంగా పోవాలి, క్రమశిక్షణ పోవాలి. అబ్బో అదే శిక్ష ఇంకా దూరంగా ఉండాలి, లైన్ తీసుకోవాలి. రెండవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లోనే ఉన్నాయి. మామిళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. అంత దూరంగా ఉండాలి.
దూరంగా ఉండాలి. చేత దెబ్బరాలమ్మా అన్నా, మీరు వెనుకుండాలి. కమిటీ వారి కాడికి వెనుకుండాలి. అవకాశం దూరంగా ఉండాలి. ఆహా, అవకాశం దూరంగా ఉండాలి. ఆహా ఆహా, కేవో కేక ఆహా కేక ఆహా. అవకాశం దూరంగా ఉండాలి. అవకాశం దూరంగా ఉండాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. లైన్ పూర్తిగా టచ్ అయిన వెంటనే చేయెత్తాలి బాబు. ఒక్క చేతితో లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఐదవ స్థానంలో భూపతి గురవయ్య గారు కన్యపల్లి వద్ద ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. మొదటి నాలుగు స్థానాలకు వెనుకబడి ఆహా, వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. ఆహా, కేవో కేక ఆహా, ఆహా. పోరాటం చేయాలి మీరు. ఆహా, అవకాశం దూరంగా ఉండాలి. అవకాశం దూరంగా ఉండాలి.
ఏం చేస్తారు రైతు పని అదే కదా. నేను అమ్మ పోతున్నాడు. మరి కొద్దిగా ఇటు పోయి అది మొత్తం దానికి ఈ పక్క వస్తుంది దానికి అది మొత్తం దానికి దేవుడు దేవు.
ఆహా కేక కేవో కేక. అబ్బో మంట పుడుతుంది మరి. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా శనగబల్ల పాయసం త్వరగా చేయాలి మరి.
ఒక గంట చాలు చాలు.
ఆహాహాహా. కేవో కేక. ఆహా ఆహా కేవో కేక. ఆహా దూరంగా ఉండాలి, హోటల్ దూరంగా ఉండాలి. ఆహా ఆహా కేక. ఆహా ఆహా. నాలుగవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి వెనుకంజలు కొనసాగుతున్నాయి. మామూల శ్రీనివాసరెడ్డి గారు అత్యంత వద్ద ప్రదర్శనిస్తున్నారు. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, నూట తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తూకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆ తదుపరి వారు ఏడవ సంజీవరెడ్డి గారు కమాండ్ మారేమోటి వెంకటలక్ష్మి గారు ఎనిమిది వారు రెడీగా రావాలి.
బాబు చూసుకోవాలి, చూసుకోవాలి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. శ్రీనివాసులు జాగ్రత్త అమ్మా. అటు చివరికి వెళ్ళి తిరిగి కనుక పర్వతయ్య శివ చెప్పు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై ఏడు అడుగులు లాగితే నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. నూట తొంభై ఏడు అడుగులు లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, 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 ఆహా. ఏ కేక! ఆహా! మీకు సమయం నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. చేయెత్తాలి కమిటీ పిల్లలు. లైన్ టచ్ చేయనమ్మంటే చేయెత్తాలి, గమనించుకోవాలి. ఓకే, ఐదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఆరవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషములు ఉన్నది. దూరం ఉండాలి బాబు, జాగ్రత్త జాగ్రత్త చూసుకోవాలి మీరు. దూరం ఉండాలి అయ్యా, తగులుతారు, దూరంగా ఉండాలి.
ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషముల ఉన్నది. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. జాగ్రత్త అయ్యాది బొబ్బుంటుంది. ఓకే
అది అరుస్తుందిరా స్వామి.
అయ్యా, మీరు పోవద్దు, అవుటర్స్ పోవద్దు. అబ్బాయి అబ్బాయి బాయ్ ఏంటది బాయ్ తీ రాడిది సీను సీను రాడిది. అయ్యా అదే చెప్తున్నా, తన్ను తన రాడిది. దమ్మొచ్చింది దమ్మొచ్చింది, మీరు లేనయ్యా, మీరు లేనది బెదురుతుంది మళ్ళీ. కాడిది కాడిది కాడిది, ఎందుకు అట్లా చేస్తారు? ఒక్క నిమిషము, అక్కడ ఒకే ఒక్క నిమిషము తీయాలి. బాయ్ లాస్ట్ తీయండి మీరు, కొట్టద్దు లాస్ట్ దూరంగా ఉండండి అబ్బాయి, తన్నుతున్నది అన్న, దూరంగా ఉండండి బాబు, తనంత చేయరాదు బాయ్. తీ ముప్పై సెకండ్లు తీయాలి. గిత్తం తీయాలి బయటికి, ఈ గిత్తం తీయాలి లాస్ట్. అబ్బాయి లాస్ట్ మీరు పక్క తీయండి గిత్తను, ఈ గిత్తం తీయండి. లేండి పక్క వాడిగా అన్న గిత్తంది. అయ్యా గిత్తం తీయండి లాస్ట్. సీను బాయ్ సీను, ఈ గిత్తను పక్క తీయండి వస్తుంది. ఈ గిత్తను తీసేపండి బయటికి, బయటికి తీసేపండి వస్తుంది. ఇస్తారులే ఉండు ఒక నిమిషం. కాడు మంది తీయండి పోతాది. అయ్యా కాడు తీయండి, దీన్ని గిత్తను వదలండి బాయ్. గిత్తను తీయండి వస్తుంది గిత్త. కాడు తీసి గిత్తను ముందుకు పోనీ, కాడి ముందుకు పోనీ.
ఆ గిత్తను పోనీ లాస్ట్ కానీ పోనీ, గిత్తను పోనీ బాబు, గిత్తను పోనీ బాబు. బాయ్ ఉండు, ఎంత కొడతావు ఎందుకు, ఆగు లాస్ట్ ఆగు బాయ్. గొడవ చేసుకోవద్దా, గొడవ చేసుకోవద్దు, వదిలేయండి వదిలేయండి, ఎందుకు గొడవ, వదలండి. అది లాస్ట్ సీను బాయ్, మీరు ఆగండి బాబు, దూరంగా పండి. కారు చేయండి లాస్ట్, కారు చేయండి. Bye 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 bye.